ఇగో బాబా, ఇగో, ఇది మా ఇల్లు. నాశనం చేసిపోయింది నా మనిషి. ఏం చేయమంటావు?
ఎవరు తీశారా?
ఏమో, ఇగో.
దా, దా.
ఇదో, అట్లా బోను.
అయ్యా. అయ్యా.
మా ఇల్లు.
ఆడెత్తున్నానా? అయ్యా, ప్రభు అంత కొట్టు.
లేదులే.
ఇగో, లేదు.
అయ్యా.
బాబా, ఒకసారి ఇను.
బేదరు ఎంత అల్లాడుతున్నారు.
యేసుక్రీస్తు మీరా?
ప్రభు, ఏసయ్యా. చూడు.
బాబా.
నా ఇల్లు ఎట్ట పోయిందో.
డే, నీ అమ్మ ఇట్రా. నేను పుట్టున్నాను రా నీకోసం.
చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూపిస్తున్నాడు.
బాగా ఫోటో తీసుకో. బాగా ఫోటో తీసుకో, దో.
అయ్యా, అందరూ నాకు ఆడుకుని ఉన్నారు, ఆడుతున్నాను. నా పసి బిడ్డ పెట్టుకుని అలాగున్నాను అయ్యా.
ఇదో, నేను నాకైతే బాగుంటారు నాకు. నాకైతే బాగుంటారు నాకు. ఇగో, లాస్ట్ బిడ్డ పుట్టింది నాకు.
అక్క, నేను.
లాస్ట్ ఒక బిడ్డ మిగిలింది. శారదమ్మ గంగపట్టమ్మ పెట్టాను పేరు. అయ్యా, ఇగో ఇప్పుడు మిగిలింది ఆ బిడ్డ. పాప సుబాకాయ. అయ్యా, ఇగో శారదమ్మ బిడ్డ. ఇగో వీళ్ళంతా ఏడు నా తమ్ముడు, నేను పెద్దవాడు నేను.
తీసుకో అన్నా, బాగా తీసుకో.
చిన్న, నాకన్నా చిన్న నేను అసలు.
అన్నా, మా బావ కన్నా గొప్పవా, లేకపోతే మా అక్క కన్నా గొప్పవా? చెప్పు నువ్వు.
గో, గో, అందరికంతా మా ఇష్టం.
బావా.
చూసా, చూసా, చూసాలే.
గో, అందుకని మా ఇష్టం.
అయ్యా, అందరూ బీదలకి మీకు గొప్పలు.
గో.
పుణ్యం చేస్తే మీకు కలగా ఉంటానైనా.
అదే.
ఆలుగన్న పసి బిడ్డలు కన్నుకొని ఆలుగన్న.
ఆ రోజు నువ్వు సాగం చేసావు కదా నువ్వు.
ఆపు కార్డు లేదు.
ఆ రోజు సాగం చేసావు కదా నువ్వు.
ఆట కార్డు లేదు.
అది వచ్చినా మాకు లేదు కదా. గో.
ఆపు కార్డు లేకుండా.
మేము ఆడలేక బతుకుతున్నాము. గో. ఏదో ఆడగాడు కట్టిస్తే మేము ఇంటిలో బతుకుతాము మేము. మీ ఇష్టం. ఏమంటావు?
అన్నా.
ఏమంటావు? నిజం.
నో. చెప్పు మరి నో.
ఫోన్ అమ్మేసేలే. తీసుకుని బాగా తీసుకుపోతా.
ఎట్టుంది?
బ్యాలెన్స్ ఉంది, వాట్సాప్ ఉంది, రేట్లో మొత్తం నాకు. కృష్ణ కృష్ణ, ఏందట బాబు?
ఏనాయనా?
ఎట్టనే?
బాబా, బాబా, ఇదిగో.
నేను చెప్పిందే.